Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ అనమాట ఇండోర్ ప్లాంట్స్ తీసుకున్నానని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో, వాటిని బయట పెట్టుకున్నాను. సో బయట పెట్టేసి ఆకుల మీద కొంచెం వాటర్ అది స్ప్రింకిల్ చేసుకున్నాను అనమాట. అగ్లోనిమా ప్లాంట్ బాగానే ఉంది, కానీ పీస్ లిల్లీ ప్లాంట్ వచ్చేసి ఒక లీఫ్ ఎండిపోతుంది అనమాట. సో కొంచెం భయంగా కూడా ఉంది, ఎందుకు ఇలా అయిపోతుందా అనేసి, ఎలా కేర్ చేయాలా ఏంటా అని చాలా సెర్చ్ అయితే చేస్తున్నాను. సో ఇలా వాటర్ స్ప్రింకిల్ చేయాలని, వీక్లీ వన్స్ వాటరింగ్ చేస్తే సరిపోతుందని తెలుసుకున్నాను. ఇంకా అందుకనే మార్నింగ్ కొద్దిసేపు బయట అయితే పెట్టుకున్నాను అనమాట. వీటికి సన్లైట్ అనేది డైరెక్ట్గా తగలకూడదంటండి. సో అందుకని ఇండైరెక్ట్గా అలా ఎండ తగులుతుంది అనేసరికి తీసేసాను అనమాట. కొద్దిసేపు ఉంచుకున్నాను 8 o'clock వరకు. ఆ తర్వాత లోపలికి షిఫ్ట్ చేసేసుకున్నాను. ఇంకా సమ్మర్లో మొక్కల్ని కాపాడడం కొంచెం కష్టంగానే ఉంది. ఇవి కూడా ఇటు సైడ్ పెట్టేసుకున్నాను. ఇంకా ప్రస్తుతానికి ఇక్కడ టీవీ షెల్ఫ్స్ అన్నీ క్లీన్ చేసేసి బెడ్ అది సెట్ చేసేసుకుని, ఇంకా లోపల సోఫా కూడా సెట్ చేసుకుని ఇల్లంతా కూడా ఫస్ట్ క్లీన్ చేసేస్తున్నాను. ఇల్లంతా ఉడవడం అయిపోయిన తర్వాత మాప్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇవాళ కిచెన్లో అయితే చాలా వర్క్ ఉందండి. సో అందుకని ఇంట్లో పనులన్నీ కూడా ఫాస్ట్గా చేసుకుంటున్నాను. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మన ఛానల్లో cleaning videos వస్తూ ఉంటాయి. సో మీ ఎవరికైనా నచ్చితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవుతారని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. ఇంక ఇల్లంతా మాప్ పెట్టేసుకున్న తర్వాత బయట పెట్టుకున్న ఇండోర్ ప్లాంట్స్ తీసుకొచ్చి లోపలికి షిఫ్ట్ చేసేసుకున్నాను. సో ప్రజెంట్ cleaning అయితే కంప్లీట్ అయిపోయిందండి. బయట లోపల అంతా అయిపోయినట్టే. ఇంకా కిచెన్ వర్క్ అయితే అలాగే ఉంది. సో చాలా బాసనలు ఉన్నాయన్నమాట. ఫస్ట్ బాసనలతోటి స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాను. ప్రజెంట్ హాల్లో వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసారు కదా. సో ఇంకా ప్రజెంట్ మా కిచెన్ ఇలా ఉంది చూడడానికైతే. చాలా వర్క్ ఉందన్నమాట. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఫస్ట్ అయితే బాసనలన్నీ కూడా వాష్ చేసేసుకుంటున్నాను.
గిన్నెలన్నీ కడగడం అయిపోయిన తర్వాత కొద్దిగా సర్ఫ్ అయితే తీసుకున్నాను, సింక్ అంతా కూడా క్లీన్ చేద్దామనేసి. సో cleaning లిక్విడ్ అయిపోయిందనమాట, ఇంక అందుకనే సర్ఫ్ తోటి క్లీన్ చేసుకుంటున్నాను. ఇలా బాసనలు ఎప్పుడు కడిగినా కూడా సింక్ను ఒకసారి ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటే మనకి స్మెల్ అనేది ఉండదు, మెస్సీనెస్ కూడా కనిపించదు, నీట్గా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ సింక్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సింక్ క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ప్లాంట్స్ కూడా ఒకసారి వాష్ చేసుకుని అందులో ఉన్న వాటర్ చేంజ్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. సో 2 డేస్కి ఒకసారి ఇలా కంపల్సరీ వాటర్ చేంజ్ చేస్తూ ఉండాలి. వాటి మీద డస్ట్ అదంతా కూడా పడుతూ ఉంటుంది కాబట్టి ఇలా వాష్ చేసేసుకుంటూ ఉంటే నీట్గా ఉంటుంది అనమాట. ఇంకా సీసాను కూడా బాగా వాష్ చేసేసుకుని కొంచెం వాటర్ తీసుకుని మళ్ళీ ఆ ప్లాంట్స్ని అయితే అందులో వేసేసుకుంటాను. ఇప్పుడిప్పుడే వేర్లు అనేవి వస్తున్నాయి అన్నమాట. సో బాగా అనిపిస్తుంది నాకు కూడా. వైట్గా ఉంది కదా అదేనండి, అటు సైడ్ దానికైతే ఏం రాలేదు, ఇటు సైడ్ దానికి మాత్రమే వచ్చింది. ఇంకా నీట్గా కడిగేసుకుని ఈ విధంగా ప్లాంట్స్ మళ్ళీ పెట్టేసుకున్నాను. ఇంకా ఇంకొక ప్లాంట్ ఉంది కదా, సో దాన్ని కూడా వాటర్ చేంజ్ చేద్దాం అనుకుంటున్నాను. చూసారా వాటర్ ఎంతవరకు తీసుకుందో, నేను ఫుల్గా వేసి పెట్టాను అనమాట. సో మొక్క వాటర్ అనేది తాగుతుంది అనుకుంటా. ఇంకా ఇది కూడా చేంజ్ చేసేసుకుంటున్నాను. దీనికి కూడా వేర్లు అనేవి బాగా వచ్చాయన్నమాట, వైట్ వైట్గా కనిపిస్తున్నాయి కదా, సో అవే అన్నమాట. ఇంకా ఇలా వాటర్లో పెట్టేసుకుంటే అది హెల్తీగా ఉంటుంది. ఇంక ఇక్కడ కొంచెం cleaning వాటర్ అయితే తీసుకున్నాను. అందులో ఒక క్లాత్ని ఈ విధంగా డిప్ చేసుకుని గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేద్దామని అనుకుంటున్నాను. ఇంక ఈ రోజైతే ఎక్కువగా ఏం మాట్లాడట్లేదు కదండి, సో మనసేం బాగాలేదన్నమాట, ఏమీ అనుకోవద్దు ఎవరు కూడా. మా పెద్దక్కకి కొంచెం హెల్త్ అయితే బాగాలేదన్నమాట. విలేజ్లో హాస్పిటల్ అయితే ఉన్నారు. కాలికి సర్జరీ అయితే జరిగింది. సో తమ్నైల్ తీసేశారనమాట. అంటే ఇన్ఫెక్షన్ అయింది పాదానికి, ఇన్ఫెక్షన్ అయ్యి వేలంతా తీసేయాలని చెప్పారు. సో ఆపరేషన్ అయితే అయిపోయింది. కొంచెం బాధగా ఉంది, దూరంగా ఉన్నాను కదా వెళ్ళలేకపోతున్నాను అనేసి కొంచెం బాధగా అయితే ఉంది. అందుకనే నాకు అసలు ఇవాళ వీడియోలో ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. అందుకనే మెయిన్ మెయిన్ చోట మాట్లాడుకుంటూ అయితే వస్తున్నాను, ఎవరు కూడా తప్పుగా అనుకోవద్దు.
ఇంకక్కడ కిచెన్ షెల్ఫ్ ఒకటి పెట్టుకున్నాను కదా, అది తీసేసానండి. జిగురుపోయి ఇటు సైడ్ది ఊడిపోయింది అనమాట, టైల్స్తో సహా ఊడొచ్చేసింది. ఇంకా అందుకనే తీసేసాను. తీసేసి నీట్గా క్లీన్ చేసుకుంటున్నాను. ఇంకా ఏదన్నా చూడాలి దానికి. అది కొన్న తర్వాత చాలా రోజులు అలాగే ఉంచేసాను అనమాట. సో వెంటనే పెట్టేస్తే బాగుండేది. ఇంక ఇటు సైడ్ది ఏంటంటే కొంచెం డస్ట్ అలా పట్టేసింది, కొంచెం వాటరింగ్ కూడా వచ్చేసింది. నాకు అతుకు పెట్టేటప్పుడే డౌట్గా ఉండేనమాట. సో ఇది ఉంటుందా ఊడిపోతుందా అని అనిపించింది. సో ఫైనల్గా అయితే ఊడిపోయింది. ఇంకా అందుకని తీసేసాను అనమాట. ఇంక ఇటు సైడ్ కూడా మొత్తం సింక్ చుట్టూ కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను క్లాత్ పట్టుకుని. బాసనలు వాష్ చేసేటప్పుడు మనం సింక్ని యూజ్ చేసుకుంటాం కదండి. సో సబ్బు మరకలు అవి ఇవి గోడల మీద పడిపోయి మరకలు పడిపోతూ ఉంటాయి. అందుకని ఈ విధంగా క్లీన్ చేసేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడే. క్లీన్ చేసుకుంటూనే మధ్య మధ్యలో క్లాత్ని కూడా ఈ విధంగా పిండుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. ఇంక ఇక్కడ ర్యాక్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే డబ్బాలన్నీ కూడా తుడిచేసి పెట్టేసుకుంటున్నాను. సో అదేనండి రీజను, మనసు అయితే ఏం బాగోలేదు, వెళ్ళాలన్నా వెళ్ళలేని పరిస్థితి. మా పాపకి ఎగ్జామ్స్ నడుస్తున్నాయి, ఇంకా మా హస్బెండ్ కూడా స్కూల్లో హాలిడేస్ అయితే ఏమి ఇవ్వలేదన్నమాట. సో నెక్స్ట్ మంత్ వెళ్దామని ప్లాన్ చేస్తున్నాము వీళ్ళకి హాలిడేస్ ఇచ్చిన తర్వాత. ఇంకా మా అక్కకి కాలు ఇన్ఫెక్షన్ అయిందని చెప్పాను కదా. సో చాలా రోజుల నుంచి కూడా సఫర్ అవుతుందండి ఆ కాలు ఇన్ఫెక్షన్ తోటి. చాలామంది డాక్టర్స్ని కూడా కలిశారు. అయితే తగ్గిస్తామని చాలా చోట్ల డబ్బులు కూడా బాగా ఖర్చు పెట్టారు, కానీ ఎక్కడ కూడా వర్క్ అవ్వలేదు. చివరికి వేరే హాస్పిటల్కి తీసుకెళ్తే ఇంకా అక్కడ సర్జరీ చేయాలి, బాగా ఇన్ఫెక్షన్ అయిపోయిందని చెప్పారనమాట. చాలా పుండులాగా అయితే అయిపోయిందండి కాలు. చూసి అసలు చాలా బాధ అనిపించింది నాకైతే. సో మా పెద్దక్క అండి, మా ఇంటికి పెద్ద కూతురు అనమాట. ఆమె తర్వాత మేము మళ్ళీ నలుగురు అక్క చెల్లెళ్ళం అయితే పుట్టాము. సో మా ఓన్ సిస్టర్ అండి, అందుకనే చాలా బాధగా అయితే ఉంది. సో నెక్స్ట్ మంత్ వెళ్ళాలని ప్లాన్ చేస్తున్నాము. ఇంక ఇక్కడ ర్యాక్స్ అన్ని క్లీన్ చేసి డబ్బాలన్నీ కూడా మళ్ళీ సర్దేసుకుంటున్నాను. పక్కనున్న ట్రే కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారండి. సో జాబ్ చేస్తున్నారని స్టార్టింగ్ వీడియోస్లో చెప్పాను కదా. ఇంకా వాళ్ళు సపరేట్గా రూమ్ తీసుకుని అయితే ఉంటున్నారు. ఫస్ట్ అనిల్ ఒక్కడే వచ్చాడండి. అంటే అనిల్ అంటే మా పెద్దక్క కొడుకు అనమాట. తర్వాత వాళ్ళ సిస్టర్ని కూడా తీసుకొచ్చాడు. సో ఇద్దరు కలిసి ఇంకా జాబ్ చేసుకుంటూ రూమ్లో అయితే ఉంటున్నారనమాట. మా ఇంటికి దగ్గరలోనే ఉంటున్నారు. సో వాళ్ళు కూడా ఏం వెళ్ళలేదు, వాళ్ళ అమ్మకి ఎలా అయిందని తెలిసినా కూడా. అంటే వాళ్ళే ఇప్పుడు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు ఫ్యామిలీకి, కొంచెం మనీ పరంగా కూడా. ఇంకా వాళ్ళు కూడా వర్క్ మానేసి వెళ్తే కష్టం కదా, ఇంకా అందుకనే ఉన్నారు. వాళ్ళు కూడా నెక్స్ట్ మంత్ వెళ్దామని చూస్తున్నారు. సో అదనమాట. అక్కడ చూసుకోవడానికి అయితే చాలామంది ఉన్నారండి. మా అక్క, బావ వాళ్ళు, మా అమ్మ అందరూ కూడా అక్కడే ఉన్నారు కాబట్టి ప్రాబ్లం అయితే ఏం లేదు. కానీ ఉంటుంది కదా సెల్ఫ్గా మనకు కూడా వెళ్ళి చూసి పలకరించి వస్తే బాగుంటుంది అని ఉంటుంది కదా. సో అదొకటే బాధ అనిపిస్తుంది. దూరంగా ఉంటే ఇదే బాధ అండి. గబుక్కున ఏ విషయానికి కూడా మనం వెళ్ళలేము, చాలా ఆలోచించాల్సి వస్తుంది వెళ్ళాలంటే కూడా.
ఇంకా డిశ్చార్జ్ అయితే అవ్వలేదు, హాస్పిటల్లోనే ఉన్నారు. ఒక 2 డేస్లో పంపిస్తామని చెప్పారంట డాక్టర్ గారు. సో దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. ఇంకా పక్క ట్రే కూడా cleaning అది కంప్లీట్ చేసేసుకొని సర్దేసుకున్నాను అనమాట. ఇంకా కౌంటర్ టాప్ అంతా కూడా నీట్గా తుడిచేస్తున్నానండి ఒకసారి. చాలా దుమ్ము పట్టేసింది 2 డేస్ నుంచి, నేను కూడా ఏం చేయట్లేదు, ఎందుకంటే కొంచెం మనసు బాగాలేదనమాట. పనులు ఏం చేస్తామండి బాగాలేనప్పుడు కదా. సో అందుకని నేను కూడా ఏం చేసుకోలేదు. ఇంకా అందుకనే సాటర్డే రోజు అనమాట ఇది ఇల్లంతా కూడా నీట్ చేసేసుకున్నాను, ఇక్కడ పని అక్కడే ఉంది అనేసి. సో ఎంత బాధపడ్డా మనం మన లైఫ్ స్టైల్ని అయితే ఆపలేం కదండి. ఒక రోజు బద్దకించినా నెక్స్ట్ డే మళ్ళీ మనమే చేసుకోవాల్సి వస్తుంది పనులన్నీ కూడా. ఇంకా ఫ్యామిలీని కూడా చూసుకోవాలి కాబట్టి బాధపడుతూ కూర్చుంటే అవ్వదు. ఇంకా అందుకనే మళ్ళీ ధైర్యం తెచ్చుకుని వర్క్స్ అన్నీ కూడా స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. నిన్న ఈవినింగ్ మా చిన్నక్క వాళ్ళు వెళ్ళారండి హాస్పిటల్కి, చూడడానికి వెళ్ళారు. సో వాళ్ళకి వీడియో కాల్ అయితే చేశానన్నమాట. అంటే హాస్పిటల్లో టచ్ ఫోన్ అయితే వాళ్ళ దగ్గర లేదు, నార్మల్ ఫోన్స్ ఉన్నాయన్నమాట. సో డైలీ ఎప్పటికప్పుడు కాల్ చేసి మాట్లాడినా కూడా వీడియో కాల్ అయితే చేయలేము. ఇంకా అందుకే నిన్న మా చిన్నక్క వాళ్ళు వెళ్ళారనమాట. ఇంకా మా అక్కకి వీడియో కాల్ చేసి చూశాను, కొంచెం రిలీఫ్గానే అనిపించింది వీడియో కాల్ మాట్లాడిన తర్వాత. ఇంకా మొత్తం cleaning అది కంప్లీట్ అయిన తర్వాత నేను ఈవినింగ్ Groceries అయితే తెచ్చుకున్నామండి. చాలా లిమిట్లో తెచ్చామన్నమాట ఈసారి, ఎందుకంటే నెక్స్ట్ మంత్ ఊరికి వెళ్తాం కదా అనేసి ప్రస్తుతానికి ఏది అవసరమో అది మాత్రమే తెప్పించానండి, లిస్ట్ అది ప్రిపేర్ చేసి. సో అవన్నీ కూడా ఇప్పుడు సర్దుకుని చూపిస్తాను మీకు. సో బ్రేక్ఫాస్ట్ కోసం మినప్పప్పు, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, పల్లీలు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర. సో ఇవేనండి నేను తెప్పించుకుంది. షుగర్ ఒకటి, అంతే. బాగా ఎమర్జెన్సీ ఏదో అది మాత్రమే తెప్పించాను, ఎలాగో ఊరికి వెళ్తాం కదా నెక్స్ట్ మంత్ అనేసి. సో ఎక్కువ ఎక్కువ తెప్పించినా కూడా ఇప్పుడు వేడికి ఉండట్లేదండి, నిల్వ ఉండట్లేదు. ఇంకా అందుకనేసి నేను లిమిట్లో తెప్పించుకున్నాను అనమాట. వీటిని డబ్బాలోకి స్టోర్ చేసి పెట్టుకుంటున్నాను.
రైస్ బ్యాగ్ కూడా తెప్పించానండి. సో రైస్ కూడా అయిపోయినాయి అనమాట. 26 kgs వచ్చేసి 1400 అయితే పడింది. సో ప్రతి మంత్ కొంచెం 12-13కి పడేది, ఈసారి 14 పడింది, ఏంటో తెలియదు. డబ్బాని ఒకసారి నీట్గా కడిగేసి ఆరబెట్టేసాను అనమాట. సో మళ్ళా ప్యాకెట్ అయితే వేసుకోవాలి కదా అనేసి ఇంకా మా హస్బెండ్ రైస్ అందులోకి వేసేసుకుంటున్నారు. ఎవ్రీ మంత్ అంటే మాకు ఒక ప్యాకెట్ వచ్చేసి ఒక 2 మంత్స్ పైననే వస్తుందండి. ఎక్కువ రైస్ అయితే తినమన్నమాట, ఈవినింగ్ ఎలాగో చపాతీ ఉంటుంది కాబట్టి. సో ఒక పూటే వండుతాను, ఎక్కువ రోజులు వస్తుంది మాకు. ఇంకా బియ్యం కూడా వేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా గ్రోసరీస్ నింపి పెట్టుకున్నాను కదా, వాటిని షెల్ఫ్లో అయితే సర్దేసుకుంటున్నాను. సాల్ట్ ప్యాకెట్ కూడా ఉందండి, మార్నింగ్ కూరలో అయితే వేసాను అనమాట. దాన్ని డబ్బాలో పెట్ట మర్చిపోయాను, అది కూడా వేసేసుకుంటున్నాను. ఇంకా ఆయిల్ అండ్ ఇడ్లీ రవ్వ అనమాట, అది అలాగే ఉంచేసానండి, ఎందుకంటే ఉందన్నమాట ప్రజెంట్, అది అయిన తర్వాత వేద్దామనేసి వాటిని అలాగే ఉంచేసాను. మిగిలిన సరుకులన్నీ కూడా సర్దేసుకున్నాను. సో ఫైనల్గా cleaning కంప్లీట్ అయిన తర్వాత కిచెన్ లుక్ అయితే ఇలా ఉంది. వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో చెప్పండి. ఇంకా గ్రోసరీస్ అన్నీ కూడా సర్ది పెట్టేసుకున్నాను అనమాట. బియ్యం కూడా వేసి పెట్టేసుకున్నాను. ఇంకా మొన్న కామెంట్ అయితే వచ్చిందండి, మా పాప స్కూల్ వీడియో చేయమని అడిగారు. నెక్స్ట్ వీడియోలో అయితే ఇంక్లూడ్ చేస్తాను, ఎందుకంటే మొన్న 3 డేస్ కూడా తనకి హాలిడేస్ వచ్చాయన్నమాట. మళ్ళీ వీడియోలో చూపిస్తానండి. సో ఇవాళ cleaning అయితే కంప్లీట్ అయింది. మొత్తం ఇల్లంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను, కిచెన్ అంతా కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో ఫైనల్గా నా కిచెన్లోకి చూసారు కదా, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ నచ్చి సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్లీజ్ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. Thank you for watching friends. Bye bye, take care.